మీ అధ్యక్షుడు మాకు తెలియదు అనుకుంటున్నా.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జి సుధాకర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు షేక్ తాజుద్దీన్, జిల్లా అధ్యక్షుడు జి అశోక్ కుమార్, జిల్లా గౌరవ అధ్యక్షులు why Uday Kumar, division అధ్యక్షులు జహీరాబాద్ మండల అధ్యక్షులు ఆర్ నవాజ్ రెడ్డి సదాశివపేట పాల్గొన్నవారు ఎం మంజుల, రుక్సానా, ఎం సర్దార్ నాయక్, అమీర్ రవీందర్, మహేందర్ గౌడ్, తరుణ్ గౌడ్, సంగీత నజీమా బేగం, సంఘ సభ్యులు అందరూ పాల్గొని సంఘ సభ్యులకు ముఖ్యమైన విషయాలు అసోసియేషన్ వ్యవస్థాపకులకు తెలియజేసినారు.
मंडल लोकल ज़हीराबाद मंडल के पोस्ट भी डिक्लेयर कर दिया गया, जैसे कि एक मंडल प्रेसिडेंट नवाज रेड्डी को दिया गया है और जैसे vice president, secretary, joint secretary, treasurer जो भी पोस्ट है लोगों को दिए यहाँ पर।
తెలంగాణ రాష్ట్రంలోని R M P P M పీల పైన ఐఎంఏ డాక్టర్స్ దాడులు చేస్తున్నారు, ఆపాలని ఖండిస్తున్నాము.
और इंशाल्लाह अभी हमारे उम्मीद है, मेरे को खुशी भी है कि प्रोग्राम सक्सेस करें नवाज रेड्डी और इंशाल्लाह हम आगे भी प्रोग्राम करेंगे बेहतर से बेहतर और बहुत स्ट्रिक्टली करेंगे।
మరియు తెలంగాణ వైద్య ఆరోగ్యశాఖ మంత్రివర్యులకు మరియు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులకు మా ఆర్ఎంపీ ఎంపీల వ్యవస్థ తరఫు నుంచి మాకు గుర్తింపు కావాలి అని కోరడం జరిగింది అని తెలిపారు.
और एक ही हम सबको एक ही सलाह देना चाह रहा हूँ सबको, मैं एडवाइस एक ही है कि हम सब मिलजुल के रहने, यूनिटी बना के रखना मेरी एक ही है, है मेरा यूनिटी बना के रखना। यूनिटी बना के रखे तो एक को एक सपोर्ट रहता, यूनियन को मिल जुड़ के रहने से सपोर्ट रहता, मिल के रहता और अच्छा काम करना। पब्लिक में अब तक आरएमपी डॉक्टर्स अच्छा नेम ला के रखे स्वयं लोग और इंशाल्लाह अभी अच्छा गुड नेम रखना है पब्लिक में, मार्केट में, पब्लिक में, गांव में भी, हम देहातों में जो काम कर रहे हैं आरएमपीस, बस हम पूरे आरएमपीस भी अच्छा नाम ला के यहाँ तक के मेडिकल ऑफिसर से लेकर और जैसे गौर लीडर्स के पास हो या गवर्नमेंट तक, हमारा इमेज अच्छा है, नेम अच्छा है अपना आरएमपीस के बारे में। और अभी बेहतर रहना बोल के मैं सोच रहा हूँ भी कुछ लोग ऐसे लोग हैं कुछ नाम बदनाम कर रहे, उससे कुछ फ़र्क नहीं पड़ता हमको, मगर फिर भी हम अच्छा से अच्छा काम करेंगे, अच्छा गुड नेम ला के अच्छा काम करें। और हमारे सुधाकर साहब भी आए थे संगारेड्डी से, फाउंडर जैसे संगारेड्डी पारामेडिक्स आरएमपी पेशेंट से फाउंडर है सुधाकर साहब, उनके निगरानी में जो है सो हम इनको पोस्ट दिया गया, कैलेंडर लॉन्च भी किया रहे सर हमारे सुधाकर साहब। और मेरे साथ साथ संगारेड्डी के नेबल प्रेसिडेंट अशोक साहब भी थे और जहीराबाद के डिवीज़न प्रेसिडेंट उदय कुमार भी थे, नवाज रेड्डी के साथ हम जो सो मिल के काम कर रहे हैं, इंशाल्लाह बेहतर से बेहतर काम करेंगे। సో చెప్పింది ఏంటంటే అందరు కలిసికట్టుగా ఉండే ఉంటేనే మనకు బెటర్ అనుకుంటా నేను. కలిసికట్టుగా ఉండాలి కూడా మనం. ఈ రీడింగ్స్ మధ్యలో అవుతున్నాయి కాకపోతే మనం కొంచెం గట్టిగా ఉండాలి, మనకి సేఫ్గా ప్రాక్టీస్ చేయాలి అని అనుకుంటున్నాను. మన క్యాలెండర్ లాంచ్ చేసినాము, అసోసియేషన్ క్యాలెండర్ లాంచ్ చేసి ఈ మన మన లోకల్ ప్రెసిడెంట్ కూడా డిక్లేర్ చేసినాము, లోకల్ బాడీ డిక్లేర్ చేసినాము, నవాజ్ రెడ్డికి ప్రెసిడెంట్ ఇచ్చినాము, వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా ఇచ్చేసినాము. సో మీ అందరికీ thanks అండి, మా మండల్ వాళ్ళందరూ చేసి. ఇప్పుడు ఏంటిదంటే మనము ఇప్పుడు కాదు, మా తాత పడత తాత నుంచి చేసుకుంటూ వస్తున్నారు, ఒక వంద సంవత్సరాల నుంచి మనం చేసుకుంటూ వస్తున్నాం ప్రాక్టీస్. ఇప్పుడు చేస్తున్నాం ఒక మన హద్దులా ఒక ప్రాక్టీస్ చేస్తున్నాము. కాకపోతే మనం ఏమైనా హయ్యర్ కేసెస్ వస్తే కనుక మన దగ్గర direct refer to government hospital పంపిస్తాం, రిఫర్ టు గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తాము. కాకపోతే ఇప్పుడు కూడా దృష్టిలో మనం ఏంటంటే మంచి పేరు ఉంది, కొన్ని మంది బ్లేమ్ చేస్తారు, అది తర్వాత విషయము. కాకపోతే మనకు సబ్ మనకు ఒకటే మనకు ఇది ఉన్న గవర్ మెడికల్ ఆఫీసర్ కానీ మాకు సపోర్ట్ చేయాలి, కొంచెం ఇన్సూరెన్స్ చేయాలి, కొంచెం మంచిగా సపోర్ట్ ఇస్తే కనుక మంచిగా మంచి బెటర్ గుర్తు గుర్తింపు ఇస్తే కూడా బాగుంటుంది మనకు. ఒకటి ఆల్రెడీ మనం ట్రైనింగ్ చేసినాము కూడా, టూ థౌజండ్ లెవెన్లో గవర్నమెంట్ ట్రైనింగ్ కూడా చేసినాం నైన్ మంత్స్. అది కూడా ఇప్పుడు మనకు సర్టిఫికేట్ రాలే, అది వస్తే బెటర్ ఉంటుంది మనం అనుకుంటున్నాం.
ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్ సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఈరోజు మా అసోసియేషన్ యొక్క నూతన క్యాలెండర్ ఆవిష్కరణ స్టార్ లైఫ్ రెస్టారెంట్లో ఆవిష్కరించుకోవడం జరిగింది మా జిల్లా కమిటీ సమక్షంలో. అలాగే మా ఆర్ఎంపీ పిఎంపి వైద్య మిత్రులందరికీ గవర్నమెంట్ తరపు నుంచి గుర్తింపు రావాలి మాకు. ఈ గుర్తింపు మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి మా ఆర్ఎంపీ పిఎంపీల పైన గుర్తింపు లేక దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు ఆపించి మాకు ప్రత్యేకంగా గుర్తింపిస్తే మాకు అదే శతకోటి వందనాలు తెలియజేస్తున్నాం సార్ మేము. అలాగే హెల్త్ మినిస్టర్ గారికి కూడా కలిసాం మేము. కాబట్టి హెల్త్ మినిస్టర్ గారు కూడా మీకు చూస్తాంలే అని మాట ఇచ్చారు. దయచేసి మినిస్టర్ సీఎం గారే మాకు హామీ ఇవ్వాలి. మా అసోసియేషన్ తరపు నుంచి, తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపీలు అందరి తరపు నుంచి గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాం. Thank you. నుంచి ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ గారు మన అందుబాటులో ఉంటాడు. మా హెల్త్ మినిస్టర్ గారితో మాకు గుర్తింపు త్వరలో వస్తుందని మేము ఆశిస్తున్నాము. అలాగే మా అయిన మాజీ ఎమ్మెల్యే తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, నిర్మలా మేడం గారి ఆధ్వర్యంలో మా ఆర్ఎంపీ పిఎంపీలకు సపోర్ట్ చాలా చేస్తున్నారు. అయినా కూడా గుర్తింపు లేదు మాకు. ఆ గుర్తింపు మా హెల్త్ మినిస్టర్ గారు మళ్ళీ మేడం గారితో జగ్గారెడ్డి సార్ ఆధ్వర్యంలో సీఎం గారిని కి రిక్వెస్ట్ చేసి గుర్తింపు ఇప్పించగలరని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. మీడియా మిత్రులకు కూడా మా యొక్క అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.